తనపై అసత్యపు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వారిపై రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిఏ నిరంజన్ నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. నియోజకవర్గ పరిధిలోని చిన్నంబాయి మండల కేంద్రంలో ఓ రైసు మిల్లులో అక్రమంగా రాత్రి వేళలో కొందరు వడ్ల దొంగతనం చేశారు. వారిని స్థానిక పోలీసులు పట్టుకున్నారు. అయితే ఇందులో మంత్రి జూపల్లి పిఏ ఉన్నాడని, ఆయన ఆధ్వర్యంలోనే వ్యవహారం జరిగిందని కొందరు సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపులలో పోస్టులు చేశారు. దీనిని ఆయన తీవ్రంగా ఖండించారు. పెద్ద కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో నేరుగా ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. తనపై తప్పుడు వార్తలు రాసి పోస్ట్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. అప్పటికే స్టేషన్కు కాంగ్రెస్ నాయకులు భారీ ఎత్తున చేరుకున్నారు.
వడ్ల దొంగతనం కేసులో పనిగట్టుకుని అసత్య ప్రచారాలు నాపై చేస్తున్నారు. అట్టి వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.